నమస్కారం, టుడే విజిఆర్ కి స్వాగతం.
పెంచిన కరెంట్ ఛార్జీలు వెంటనే పెంచిన కరెంట్ ఛార్జీలు
తగ్గించాలి. తగ్గించాలి.
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, నేదురుమల్లి రామకుమార్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి. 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 అయ్యా, ఇక్కడ శాంతియుతంగా మేము నిరసన తెలియజేస్తున్నాం.
ఏదో ఆయన మీరు తిరగబడుతున్నాడు, అదే ప్రభుత్వానికి వ్యతిరేకంగా చేస్తున్నాడు.
మీ సీఐ ఏం చేస్తున్నాడు చెప్పండి. ఎందుకు ఎందుకు అడ్డుకుంటున్నారంటే మీరు మాట్లాడండి, మీరు కాదు. ఇప్పుడు ఎవరైనా ప్రజాస్వామ్యంలో వినతిపత్రం ఇవ్వచ్చు, ప్రతిపక్షాలకు వాళ్ళకి హక్కు ఉంది. ఈరోజు రోడ్ల మీద వచ్చి మాట్లాడుతున్నాడు, వాళ్ళ నాయకుడికి అసెంబ్లీలోకి వచ్చి మాట్లాడే దమ్ము లేదు. మరి లక్షా ముప్పై వేల కోట్లు ప్రజల మీద కరెంటు ఛార్జీలు మోపి ఈరోజు సిగ్గు లేకుండా దో దోపిడీ రాజ్యం, దొంగల రాజ్యం అంటున్నారు. మహిళ పబ్లిక్ అంతరాయం.
ప్రజాస్వామ్యంలో హక్కు ఉంది అంటున్నారు, మరి ర్యాలీని అడ్డుకోవడం తప్పు కదా?
ర్యాలీ నేను అడుకోవట్లేదండి.
మరి ఎందుకు కారు అడ్డం పెట్టారు మీరు?
మీరు మా నాయకుల్ని, కూటమి నాయకుల్ని దూషిస్తూ భూత బూతులు తిడుతున్నారు కాబట్టి అడ్డుకున్నారు. మేము ఏమీ ఏమీ చేయకుండానే త్రీ not seven కేసులు పెట్టి తప్పించారు ఈ ఎదవలు. మేము ఆ పని చేయాలనుకుంటే చాలా ఇది కాదు. నేను రామకుమార్ రెడ్డి గారికి వినయపూర్వకంగా చెప్దామని వస్తే అల్లరి మొక్కలు పైకి తొక్కుతారా? చూస్తాం.